ఈ నెల పదహారున గణేష్ నిమజ్జనం నిర్వహించడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి తెలిపారు. వినాయక విగ్రహాల నిమజ్జనానికి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. మంగళవారం జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి నల్గొండ జిల్లా కేంద్రానికి సమీపంలో జాతీయ రహదారి ప్రక్కన ఉన్న వల్లభరావు చెరువును సందర్శించారు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం సైతం వినాయక విగ్రహాలను వల్లభరావు చెరువులో నిమజ్జనం చేయనుండగా జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్తో కలిసి నిమజ్జనానికి తీసుకోవాల్సిన ఏర్పాట్లపై పరిశీలించారు. ఈ సందర్భంగా ఈ నెల పదహారున గణేష్ నిమజ్జనం నిర్వహిస్తుండగా ఇందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయాలని ఆయన అధికారులను ఆదేశించారు. వల్లభరావు చెరువుతో పాటు పద్నాలుగో మైల్రాయి, నాగార్జున సాగర్ బ్రిడ్జి కింద ఇతర ప్రాంతాల్లో జిల్లా వ్యాప్తంగా విగ్రహాల నిమజ్జనం జరిగే అన్ని ప్రదేశాల్లో బారికేడ్లు, క్రెయిన్ల ఏర్పాట్లు చేయాలని ఆర్ఎండ్బీ ఎస్ఈని కలెక్టర్ ఆదేశించారు. కాగా వల్లభరావు చెరువుకు తొమ్మిది ఫీట్ల కన్నా తక్కువ ఉన్న విగ్రహాలు నిమజ్జనానికి వస్తాయని, పదహారున మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి పది గంటల మధ్యలో నిమజ్జనం జరుగుతుందని, ఈ సందర్భంగా ట్రాఫిక్ మళ్లింపులతో పాటు బందోబస్తు, పారిశుద్ధ్యం వంటి కార్యక్రమాలు చేపట్టాలని నల్గొండ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి జిల్లా కలెక్టర్, ఎస్పీలతో విజ్ఞప్తి చేశారు. జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మాట్లాడుతూ త్రాగునీటి చెరువులో వినాయక విగ్రహాలు నిమజ్జనం చెయ్యకుండా ఇతర ప్రాంతాలకు తరలించే విధంగా చర్యలు తీసుకోవాలని సూచించారు. అదేవిధంగా వినాయక నిమజ్జనం రోజు పోలీసుల బందోబస్తులో ఉన్న సిబ్బందికి రేడియం స్టిక్కర్స్ను ఏర్పాటు చేస్తే బాగుంటుందని, అలాగే సీసీ కెమెరాలను సైతం ఏర్పాటు చేయాలని, బారికేటింగ్ ఏర్పాటు చేయాలని కోరారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఇరిగేషన్ అధికారులు వల్లభరావు చెరువులో విగ్రహాల నిమజ్జనం చేసేందుకు అవసరమైన నీటిని ఉంచే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పారు. నాగార్జున సాగర్ ఎడమ కాలువ ద్వారా D thirty seven, thirty nine కాలువలతో పాటు అన్ని డిస్ట్రిబ్యూటరీల కింద ఆయకట్ట చివరి భూములను సాగునీటి వెళ్లే విధంగా చూడాలని ఆదేశించారు. స్థానిక సంస్థల అదనపు collector T Purnachandra, additional S P Ramulu Naik, R and B S E Satyanarayana Reddy, irrigation E E Srinivas Reddy, D S P Sivaram Reddy, జిల్లా అగ్నిమాపక, మత్స్య, ట్రాన్స్కో తదితరుల అధికారులు ఉన్నారు.